Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణం 2వ వార్డులో అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి వచ్చిన రెవెన్యూ అధికారి, పోలీస్ అధికారులపై మాజీ మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు సూరిబాబు అధికారులపై ఇష్టానురీతిన మాట్లాడడాన్ని నిరసిస్తూ బీఆర్ఎస్వీ విద్యార్థి విభాగ నాయకుల ఆధ్వర్యంలో ఆర్టీఓకు మెమోరాండం అందజేశారు. దళిత మహిళా తహసీల్దార్ను బెదిరింపులకు పాల్పడిన సూరిబాబుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
సెకండ్ వార్డులో అక్రమ కబ్జాలను ప్రభుత్వ అధికారులు కూల్చివేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికార పార్టీ నాయకులు అధికారులపై దురుసుగా ప్రవర్తిస్తూ వారి విధులకు ఆటంకం కలిగించడం జరిగింది. మీరు ఒక మేజిస్ట్రేట్గా ఇక్కడ ఉన్నటువంటి బెల్లంపల్లి పట్టణానికి సబ్ కలెక్టర్ ఉన్నారు కాబట్టి మీరు వారిపై మీరు సుమోటోగా తీసుకొని ఒక దళిత అధికారిపై ఇష్టానుసారంగా మాట్లాడినందుకు మరి అట్లా వారిపై సుమోటో అట్రాసిటీ చేయాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.
Jai Telangana, jai Telangana, jai telangana. అధికారులపై దురుసుగా ప్రవర్తించిన కాంగ్రెస్ పార్టీ నాయకులపై వెంటనే అధికారులపై దురుసుగా ప్రవర్తించిన కాంగ్రెస్ పార్టీ నాయకులపై వెంటనే అధికారులపై దురుసుగా ప్రవర్తించిన కాంగ్రెస్ పార్టీ నాయకులను వెంటనే అధికారులపై దురుసుగా ప్రవర్తించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను వెంటనే CM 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 ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కేసీఆర్ గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం jai telangana,
చేయాలి. కేసు నమోదు చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. Down down, down down, down down, down down. ఖబర్దార్, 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 ఖబర్దార్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. jai telangana.
Bellampalli పట్టణంలో రెండవ వార్డులో మరి ఒక అంగన్వాడీ కేంద్రానికి ప్రభుత్వం స్థలం కేటాయిస్తే మరి ఆ స్థలాన్ని అక్కడున్నటువంటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కబ్జా చేసి అక్రమ నిర్మాణం చేపట్టిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు మరి అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంగన్వాడీ సంబంధించినటువంటి స్థలాన్ని ఇక్కడ కబ్జా చేసి అక్రమ నిర్మాణం జరిగింది, దీన్ని వెంటనే కూల్చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని అంగన్వాడీకి కేటాయించాలని చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే మరి అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు మరి వారు ప్రభుత్వానికి పనిచేసేటువంటి అధికారిగా ప్రభుత్వ ఆస్తులని ప్రభుత్వ భూములను కాపాడాలనే ఒక ఉద్దేశంతో మరి అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అంతా కూడా పోయి అక్కడ జరిగినటువంటి అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి అతను మాజీ మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి సూరిబాబు గారు మరి అలా మీరు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీకు మతి భ్రమించిందా, ఒకసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి కూడా మేము బీఆర్ఎస్వి పక్షాన నీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ప్రభుత్వ పార్టీలో ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ భూములను కాపాడాల్సింది పోయి అక్కడ అక్రమ నిర్మాణం జరిగినటువంటి కబ్జాదారులకు మరి అక్కడ అక్రమంగా ఫ్లాట్లను చేసి అమ్ముకునే విధంగా ప్రయత్నాలు చేసేటువంటి ఎవరైతే కబ్జాకోరులు ఉన్నారో వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ అక్కడ కూల్చివేయడానికి వెళ్ళినటువంటి స్థానిక తహసీల్దార్ గారు అనేటువంటి ఒక దళిత మహిళ, మరి అందులో ఒక లేడీ అధికారి అయి ఉండి కూడా ఆమెను ఏమాత్రం కూడా గౌరవించకుండా మాది అధికార పార్టీ, మేము అధికార పార్టీ నాయకులం, మా ప్రభుత్వం అని చెప్పి ఆమె మీద దురుసుగా ప్రవర్తిస్తూ మరి అక్కడ ఆమెను కూడా వేధించడం జరిగింది. కేవలం ఒక దళిత మహిళ అయినందువలనే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికార మదంతో బలుపెక్కి కొట్టుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులపై ఇష్టానుగా మాట్లాడడం జరుగుతూ ఉన్నది. వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, వారి మీద SC ST atrocity case book చేయాలని చెప్పి కూడా బీఆర్ఎస్వి పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజులలో బీఆర్ఎస్వి పక్షాన బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మన గడ్డం వినోద్ గారిని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఒక దళిత ఎమ్మెల్యే అయి ఉండి ఒక దళిత అధికారిని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేధిస్తే ఇప్పటి వరకు మీరు ఏం పార్టీ పరంగా ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నాం. మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కబ్జాకోరులకు మేము సహకరించాం, ప్రభుత్వ ఆస్తులను కాపాడుతాం, ప్రభుత్వ భూములను కాపాడుతామని మీరు ఏదైతే ప్రగల్భాలు పలుకుతారో మీరు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖకు ఆదేశాలు ఇవ్వాలి. అటువంటి నాయకులపైన ఒక దళిత మహిళ మరి సాటి దళిత సమాజంలో ఉన్నటువంటి మహిళా అధికారిని వేధించినందుకు ఎస్సీ ఎస్టీ కేసు బుక్ చేయాలని చెప్పి కూడా మీరు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు కూడా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా బీఆర్ఎస్వి పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే అతన్ని అరెస్ట్ చేసేంత వరకు కూడా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను, అన్ని విద్యార్థి సంఘాలను, అన్ని రాజకీయ పార్టీల నాయకులను కలుపుకొని పెద్ద ఎత్తున బెల్లంపల్లి పట్టణంలో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.